మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా ఈ కార్యక్రమాలు గుర్తుగా షీల్డ్ బహుకరిస్తున్నారు. జానకి సుబ్బయ్య, సత్యనారాయణ, వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం జానకి నరసింహారావు గారు, జానకి సత్యనారాయణ గారు షీల్డ్ బహుకరిస్తున్నారు. అదేవిధంగా ప్రతి జత యజమానిని సత్కరించుకోవడానికి శాలువాలు మొత్తం కూడా Shri Sambasiva silk showroom Durgi proprietor Kapilavai Sivasambasivarao గారు, శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తూ ఈ జత యజమానికి షీల్డ్ బహుకరించవలసిందిగా భక్తుల ప్రసాద్ గారిని, అదేవిధంగా వెలుదండి పశుపోషకులు వెలుదండి గోపాలరావు గారు, లైన్ ఇన్స్పెక్టర్ గారి తరఫున వెలుదండి నర్సయ్య గారు దుర్గి వారిని ఆహ్వానిస్తున్నాము. నర్సయ్య షీల్డ్ ఇచ్చిపోండి రండి. హలో, రానివ్వండి, జత రానివ్వండి.
Hi bro, good evening. Palle Srinu garu hi.
ఈ జత యజమానికి సత్కరించి షీల్డ్ బహుకరించవలసిందిగా వెలుగండి వెంకట నర్సయ్య గారు, పశుపోషకులు దుర్గి, అదేవిధంగా మీ రైతు డిపో ప్రొపరేటర్ బత్తుల ప్రసాద్ గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత కాక ఇంకా 2 జతలు ఉన్నాయండి. స్పీడ్ చేయాలి, ఇంకా గంటన్నర టైం పడుతుంది. పక్కన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి.
అన్నా.
మన ఈ కార్యక్రమాలు దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా తిలకించే విధంగా లైవ్ ఏర్పాటు చేశారు. Varsha Ongole Bulls, అదేవిధంగా ఎస్ఎస్ఆర్ బుల్స్, కేఎస్ఆర్ దుర్గి 3 ఛానల్స్ ద్వారా, ఫార్మర్ జంక్షన్ అనే యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కూడా లైవ్ వస్తుందండి. అందరూ కూడా అవకాశాన్ని వినియోగించుకోవాలి.
అన్నా కంటిన్యూ ఉన్నాయి, ఇంకా రెండు జతలు ఉన్నాయి. ఇంకా బీరంది నెక్స్ట్ జత, పుచ్చకాయలు చేసే లాస్ట్ జత 10వ జత. ఇంకా ఆ జత అయిపోతే ఎనిమిదో దిన, ఇప్పుడు ఎనిమిదో నడుస్తుంది. అవునండి, పత్తిపాడు గ్రామంలో జరిగిన పందెంలో మొదటి బహుమతి సాధించినది ఇవే. అప్పుడు మిథున్ ఒంగోలు బుల్ సాయి మహేష్.
షీల్డ్ బహుకరించాలి. జానకి సుబ్బయ్య గారు, సత్యనారాయణ గారు, వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం జానకి నరసింహారావు గారు, జానకి సత్యనారాయణ గారు షీల్డ్ బహుకరిస్తున్నారు. అదేవిధంగా సత్కరించుకోవడానికి శాలువాల మొత్తాన్ని కూడా Shri Sambasiva silk showroom Durgi proprietor Kapilavai Sambasivarao గారు, శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. వారి తరఫున ఈ జత యజమానికి సత్కరించవలసిందిగా రైతు డిపో ప్రొపరేటర్ బత్తుల ప్రసాద్ గారు, అదేవిధంగా వెల్దండి గోపాలరావు గారు, లైన్ ఇన్స్పెక్టర్ గారి తరఫున వెలుదండి వెంకట నరసయ్య గారు దుర్గి వారిని ఆహ్వానిస్తున్నాము.
వెలుదండి వెంకట నరసయ్య గారు, అదేవిధంగా భక్తుల ప్రసాద్ గారు వారిద్దరి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించడం జరిగింది. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVS BULLS అక్కినేని ముకుల సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 8వ జత పోటీలో ఉన్నాయి. 9వ జత వారు రెడీగా ఉండాలి. 10వ జత రెడీగా ఉండాలి. ఇంకా 2 జతలు ఉన్నాయి.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. రావాలి. తొమ్మిదో జత రెడీగా ఉండాలి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో దూరం బుల్స్ దూరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. రామన్ విరాట్ రెడీగా ఉండాలి. అదేవిధంగా పదో జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ రెడీగా ఉండాలి వారు కూడా.
మొబైల్ నెట్వర్క్ వైఫై ఉంటాయి కదా మామూలుగా క్యారీ చేసేది, అయితే మీకు బాగా క్వాలిటీ వస్తుంది, చాలా బాగుంది.
లేదు లేదు, ఇదే డైరెక్ట్, ఇదే మేలు. జియో మేలు కదా 5G ఇప్పుడు.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఇది 5G అయినా వైఫై మోడ్ ఉంటుంది కదా, అదైతే ఇంకా మీకు
దానికి ఆడొస్తుంది 5G, more కాడొస్తుంది 5G. ఇది 5G మేలు కదా ఇది.
ఇది మొబైల్ అది వైఫై.
3 నిమిషముల
చూడు.
అది
38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
శివకేశవ గారు ఆర్కే బుల్స్ రావండి రేపు.
రావా? ఏ
మొన్న పందెం ఆడొచ్చారు ఇక్కడ.
ఫిక్సా? కన్ఫర్మ్ లేదు మీరు మాకు.
కన్ఫర్మ్ రా.
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో
మబ్బు వస్తుంది.
లైను ముగ్గుపోయాలి బాబా, అటువైపున ముగ్గుపోయాలి. కోట్ల పనిచేసేవారు అటువైపు లైన్ పోయాలి, ముగ్గు పోయాలి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVS BULLS అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బోరెడ్డి జత వస్తాయండి రేపు కేటగిరికి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదో జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు రామన్ విరాట్ రెడీగా ఉండాలి.
మల్లేశ్వర్ రెడ్డి గారు మొదటి స్థానంలో బీరం బుల్స్ ఉన్నాయండి. మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి బీరం బుల్స్.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదో జత బయలుదేరి రావాలి, 10వ జత రెడీగా ఉండాలి.
Dhone Basha okay, thanks bro.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బోస్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తరు వారు రామన్ విరాట్ జత బయలుదేరి రావాలి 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 రావాలి. లైన్ బాయాలి, లైన్ బాయాలి.
శివాశోక్ రెడ్డి గారు వస్తున్నాయండి. బోరెడ్డి కేశవరెడ్డి గారి జత.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 34 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదో జత రావాలి త్వరగా.
తుమ్మటి పవన్ కృష్ణ గారు తెలియదండి మనకి ఇంకా. శివ గారు ఆర్కే బుల్స్ రావండి. గిరి ఒంగోలు గిత్తల YouTube channel hi bro.
తొమ్మిదో జత వారు రావాలి, త్వరగా బయలుదేరి రావాలి.
Raviteja hi bro. Kotireddy గారు న్యూ కేటగిరీ గిత్తలు వచ్చాయండి రేపుకి. శివ గారు 22వ తేదీ మళ్ళీ వెళ్తాను, ఆ రోజు పెడతానండి.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 32 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఆర్ఆర్ బుల్స్ రేపు,
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 10 నిమిషములు ఉన్నవి.
ఆర్ఆర్ బుల్స్ రేపు వస్తున్నాయండి న్యూ కేటగిరీ.
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రేపు ఇస్తానండి కారంపూడి పందెం కంప్లీట్ వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను.
కారంపూడి పందెం 30వ తేదీ నుంచి.
9వ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం బుల్స్ త్వరగా బయలుదేరి రావాలి. అదేవిధంగా 10వ జత వారు కూడా రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి రెండు జతలు కూడా.
రాజేష్ మధు గారు తెలియదండి. గిరి ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్ హాయ్ బ్రో తెలుసు. అన్నా అన్నా అన్నా
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రావాలి 9వ జత రావాలి త్వరగా. ఆహా!
తిరుగుతురుగా లాభరాలు.
కొద్దిగా మీరు అటు ఇటు పండి, మబ్బు వస్తుంది, లైట్ పడాల, కొద్దిగా అటు పోండి.
ఓకే ఓకే ఓకే.
నా లైఫ్ పేరు ఏంటన్నా?
Varsha Ongole bulls.
ఆడికి కొడతాడు ఈరా కొడతాడు నాయన.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 2 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతారు.
వర్ష ఒంగోలు బుల్సా?
ప్రతీక్ గారు, కోటిరెడ్డి గారు గిత్తలు వచ్చాయండి.
ఏమన్నా వర్ష ఒంగోలు బుల్స్ అని కొట్టా పొద్దున్న చూసి ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేయలే. లైవ్ జరుగుతుంది, అదిగో అన్న చూపిస్తున్నా. పొద్దున్న కొట్టేలే కానీ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి.
దీని ఇనిషియల్ మీ దాంట్లో మీకుందా?
నాకు ఓ ఆయన పందెం కోళ్ళు మేపి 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 మేపి
అసలు మాకు లైవ్ రావాలంటే ఒకసారి కొట్టివా యూట్యూబ్ ఛానల్.
నిలబడు.
ఒక్క నిమిషం, నెట్ ఆన్ చేద్దాం.
వర్ష ఒంగోలు బుల్స్ ఇదిగో ధర్మంలో సబ్ జూనియర్ 8వ జత బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి. వర్ష ఒంగోలు
5 నిమిషములు ఉన్నది.
అదిగో ఆయన చూపించు అదే లైవ్. VARSHA Varsha ONGL Ongole BULL bulls.
ఆహా!
ఒక నిమిషం కూడా మూడు ఆగడు.
రావాలి 9వ జత రావాలి త్వరగా. 10వ జత రెడీగా ఉండాలి.
అడ్జస్ట్మెంట్ ఎప్పటికప్పుడు జూమ్ చూసుకొని అడ్జస్ట్మెంట్ చేయాలిగా మీరు కూడా.
ఎవరేం చేయాలి, ఆయన ఏం చేయాలి?
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అది రావాలంటే ఒకవేళ మేము కట్ చేస్తాం కదా, రావాలంటే ఎలా?
4 నిమిషములు ఉన్నది.
ఈ అమ్మ పెడితే
పైన ఉంటుంది వాట్సాప్లో, ఫేస్బుక్లో ఫస్ట్ ఉంటుంది, ఫస్ట్ ఉంటుందిలే.
లైవ్
వాడు వాళ్ళకన్నా కనపడదు, వాళ్ళు వస్తారా వస్తున్నారు.
వస్తున్నాయిగా.
అనగానే
చూడన్నా, మీరు ఇప్పటికిప్పుడు వదులుతూనే ఉంటారు కదా లైవ్ ఇంకా.
ఏ టైం?
9వ జత బయలుదేరి రావాలి, 10వ జత రెడీగా ఉండాలి. రెండు జతలు ఉన్నాయి, మంచి కాంపిటీషన్ జతలు రెండు కూడా.
12, 11 కట్టిరా.
ఇప్పటి వరకు కూడా పాల్గొన్నటువంటి ప్రతి షాట్ కూడా ప్రథమ, ద్వితీయ బహుమతులు కైవసం చేసుకున్నటువంటి రెండు జతలు కూడా తదుపరి జతలే.
హలో, చేయమను చేయమను. ఇంకొక అరగంట,
3 నిమిషములు ఉన్నది.
ఇంకా ఇంకా 2 కవర్లు ఉన్నాయి.
ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. 6వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 2 అడుగుల దూరాన్ని లాగాలి.
అన్నా అన్నా
కెమెరా తిరిగేటప్పుడు కొంచెం సైడ్ జరిగితే చాలు. ఏందన్నా అంతేనా?
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 2 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతారు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కొద్దిగా వెనక్కుండి, మీరు వెనక్కుండి, వెనక్కుండి, కొద్దిగా ఫోటోలు.
2 నిమిషములు ఉన్నది. తిరిగి 2 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 40 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. రావాలి, 9వ జత త్వరగా రావాలి, 10వ జత రెడీగా ఉండాలి. ఎప్పటికప్పుడు బండను పాయింట్లో పెట్టుకోవడానికి ట్రాక్టర్ ఏర్పాటు చేసిన వారు గంధం కొండలు గారు ఏర్పాటు చేశారు, వారికి ధన్యవాదములు. ఆ ట్రాక్టర్ రెడీగా ఉండాలి. ఉందండి వెంకటాశ్వరి గారు. గోపి
పోతనేనా?
మహమ్మద్ రఫీ గారు, ఓకే, thanks అండి.
30 సెకండ్లు ఉన్నది.
రావాలి, 9వ జత రావాలి త్వరగా. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి, గంధం కొండలు గారు ట్రాక్టర్ రావాలండి. బండ్ల రమేష్ స్వామి ట్రాక్టర్ తీసుకురావాలి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVS BULLS అక్కినేని ముకుల్ సత్యచౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 2861 అడుగు 8 అంగుళ.